Welcome to Janata TV.
నమస్కారం అండి. నా పేరు doctor Anil, general medicine physician అండి. నేను గత 5 సంవత్సరాలుగా యశోద వాళ్ళు నాకు చేస్తున్న సపోర్ట్కి నేను చాలా కృతజ్ఞుని. నాతో పాటు మన లోకల్ పబ్లిక్ అందరికి కూడా వాళ్ళ సేవలు అనేవి చాలా ఇంపార్టెంట్గా మారాయి. ప్రతిదానికి మనం హైదరాబాద్ వరకు డిపెండ్ అవ్వకుండా వాళ్ళు వచ్చినప్పుడు ఈ సేవల్ని సద్వినియోగపరచుకోవడంలో ఎంతో కన్వీనియంట్గా ఉంటుంది. అండ్ ఇక్కడ మేజర్గా ప్రశాంతి హాస్పిటల్లో గ్యాస్ట్రోఎంట్రాలజీ, న్యూరాలజీ, పల్మనాలజీ, ఊపిరితిత్తులకు సంబంధించిన డాక్టర్స్, తర్వాత శస్త్రచికిత్సకు సంబంధించి neuro surgery, general medicine, orthopedics, వీళ్ళందరి సర్వీసెస్ మనకు ప్రొవైడ్ అవుతున్నాయి. పర్టికులర్గా ఒక్కొక్క రోజు అది మీరేంటంటే హాస్పిటల్ కన్సల్టేషన్ నెంబర్కి కాల్ చేస్తే ఏ డాక్టర్ గారు ఏ రోజు ఎప్పుడు వస్తున్నారు అనేది మీ ఫోన్ నెంబర్ తీసుకొని మీకు మళ్ళీ ఫీడ్బ్యాక్ కాల్ ఉంటుంది, ఎప్పుడు డాక్టర్ గారు వస్తున్నారు అనేది. ఓకే, ఇవి యశోద నుంచి వచ్చే సేవలకు సంబంధించి వివరాలు. నెక్స్ట్ ఏంటంటే నా నుంచి అడ్వైజ్ ఏంటంటే గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ గారి నుంచి మనకి ప్రతిదానికి ఇక్కడ లోకల్గా కౌంటర్ మీదకి వెళ్ళి మందులు తీసుకోవడం, <clears throat> steroids కానీ పెయిన్ కిల్లర్స్ కానీ అన్యూజువల్ మెడికేషన్స్ ఉంటాయన్నమాట. వాళ్ళకి దేనికి వైద్యం చేస్తున్నామని తెలియకుండా ఆ వైద్యానికి సంబంధించి అవగాహన లేని వాళ్ళ దగ్గర మందులు తీసుకొని <clears throat> అది మేజర్గా ఇంపాక్ట్ చేసేది పొట్ట మీదనే. ఓకేనా? స్టిరాయిడ్స్ ఇండ్యూస్డ్ గ్యాస్ట్రోపతి కానీ, పెయిన్ కిల్లర్స్ ఇండ్యూస్డ్ గ్యాస్ట్రోపతి కానీ వీటి వల్ల ఎక్కువ ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకుంటున్నారు. సో డాక్టర్ గారు ఇంతకుముందు సజెస్ట్ చేసినట్టు డాక్టర్ అడ్వైస్ లేకుండా ఎలాంటి బయట మందులు ఏవి వాడకూడడం మంచి పద్ధతి. అండ్ ఈవెన్ ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ కూడా మీరు ఫిజిషియన్ అడ్వైస్ కానీ సర్జన్ అడ్వైస్ కానీ తీసుకుంటే మిమ్మల్ని ఏ డాక్టర్ దగ్గరికి గైడ్ చేయాలో వాళ్ళకు ఒక అవగాహన ఉంటుంది. కాబట్టి ఆ ఫెసిలిటీస్ని యూటిలైజ్ చేసుకోవడం మంచిది. నెక్స్ట్
హాస్పిటల్స్ అండి. నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే మెయిన్ the use of ఇప్పుడు యశోద హాస్పిటల్కి ఒక పేషెంట్ని పంపించడానికి ఉపయోగం ఏంటి అంటే, సరే మేజర్ ప్రాబ్లమ్స్ ఏదున్నా కూడా మనకున్న భువనగిరిలో జరగవు కాబట్టి మనం యశోదాకి పంపిస్తాం. ఇవన్నీ వచ్చినవి ఇప్పుడు అంత పెద్ద హాస్పిటల్కి వెళ్ళింది అంటే అవి దీర్ఘకాలిక సంబంధమైన వ్యాధులే ఉంటాయి. కాకపోతే ఏంటంటే అక్కడ ఒకసారి నయమైన తర్వాత పేషెంట్ వచ్చేసిన తర్వాత ఫాలో అప్ మిస్ అయిపోతుంది. అది మెయిన్ ప్రాబ్లం. దానివల్ల ఏంటంటే వ్యాధి అనేది పూర్తిగా నయం కాకుండా ఎంతో మంది పేషెంట్స్ ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళు ఒక 2 ఇయర్స్ వదిలేస్తారు. ఇప్పుడు స్ట్రోక్ వచ్చింది, ఆ సార్ ఆ టైంలో ఆ మందులు రాసాడు మేడం, కానీ నేను తర్వాత వెళ్ళలేకపోయాను, ఇప్పుడు 2 ఇయర్స్ అని చెప్పి నిన్ననే ఒక పేషెంట్ వచ్చాడు, మళ్ళీ స్ట్రోక్ తోటి వచ్చాడు. సో ఇది మనం నివారించడానికే సార్ వాళ్ళని రిక్వెస్ట్ చేసి ప్రతి వీక్లీ కానీ మంత్లీ కానీ విజిట్స్ మెయింటైన్ చేసుకుంటూ వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుంటూ మన పేషెంట్స్కి మనం దగ్గరలో అందుబాటులో ఉంటున్నాం. సో ఆ పేషెంట్ ఒక్కసారి హైదరాబాద్ వెళ్ళి వచ్చిన తర్వాత కూడా ఎవ్రీ మంత్ వాళ్ళకి ఇక్కడ చెకప్స్కి మేము అందుబాటులో ఉండేలా ప్రయత్నం చేస్తున్నాం. This is the main advantage of అది ఇంకొకటి ఏంటి అంటే, ఈ ప్రాబ్లమ్స్ నేను ఎక్కడికి వెళ్ళాలి అని తెలియలేకనే ఆ మంచి టైం మిస్ అయిపోయి చాలా పేషెంట్స్ని కోల్పోతున్నాం మనం. అది తెలిసి రైట్ పాయింట్ అట్లీస్ట్ మాకున్న కాంటాక్ట్స్ యశోద వాళ్ళు మాత్రం they are being part of Prashanti Hospital since 5 to 6 years, and I can happily say we didn't lose any single patient with cancer పేషెంట్సే కానీ ఎన్నో చాలా డేంజర్ ప్రాబ్లమ్స్తో వచ్చిన వాళ్ళు కూడా సార్ వాళ్ళ సహకారంతోనైతే అందరూ మంచిగానే బయటపడ్డారు. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే, పేషెంట్స్కి మేమే దగ్గరలో ఉన్నాము. వాళ్ళు ఎవరో కూడా వాళ్ళకి they don't go and they don't have that intimacy to talk to them. So వాళ్ళ బంధువులే కానీ అటెండర్సే కానీ వచ్చి, మేడం ఈ పేషెంట్ అటు వెళ్ళిండ్రు, ఎలా ఉంది, ఏంటి సిచ్యువేషన్ అనేది వాళ్ళకి మేము ధైర్యం చెప్పదలుచుకుంటున్నాము. ప్లస్ ఫాలో అప్ పరంగా చాలా యూజ్ అవుతుంది. అండ్ మన దగ్గర అయితే ఊపిరితిత్తుల డాక్టర్ వస్తున్నారు, గుండె డాక్టర్ వస్తున్నారు, రెగ్యులర్గా వస్తారు. అండ్ శివరామ్ సార్ అయితే ఎంతో మంది పేషెంట్స్ని మంచిగా ట్రీట్ చేశారు. ఎస్పెషల్లీ ప్రెగ్నెన్సీ టైంలో వచ్చే ఫిట్స్ కానీ, ప్రెగ్నెన్సీ టైంలో వచ్చే థైరాయిడ్ వల్ల వచ్చే ఇబ్బందులు కానీ, చాలా మంది పేషెంట్స్కి ఇప్పుడు నా దగ్గర వచ్చి ప్రెగ్నెన్సీ గురించి చూపించుకుని నరాల డాక్టర్కి ఇంకొక హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఫాలో అప్ ఇవన్నీ కాకుండా అన్ని ఒకే దగ్గర ట్రీట్మెంట్, అన్ని రకాల అవయవాలకు సంబంధించిన అన్ని ట్రీట్మెంట్స్ మన హాస్పిటల్లోనే జరుగుతున్నాయి. కాబట్టి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇంపార్టెంట్ టైం ఏ ప్రాబ్లం ఉన్నా కూడా వెంటనే వచ్చి మమ్మల్ని సంప్రదించగలరు. సో that మాకు వీలైనంత సాయం మేము చేస్తాము. అండ్ ఫాలోఅప్ బాగుంటుంది కాబట్టి ఏ ప్రాబ్లం ఉన్నా మేము సార్ వాళ్ళని రిక్వెస్ట్ చేసి మీకు కుదిరిన టైంలో కూడా పిలిపించే పని చేస్తాము. అండ్ మన దగ్గర వచ్చేసేది ఇంకొక చాలా మంచిగా మేము అబ్జర్వ్ చేసేది ఏంటంటే ఆశా ఫౌండేషన్. మీకు తెలుసు అనుకుంటాను సార్, ఆశా ఫౌండేషన్.
ఆశా ఫౌండేషన్ అని మన దగ్గర బంజారాహిల్స్ నుంచి ఒక ఆర్గనైజేషన్. అది మన మానసిక వికలాంగులు కానీ, మానసిక రోగులు కానీ, తర్వాత ఆల్కహాలిక్స్ కానీ, సో స్మోకింగ్ సంబంధించి కానీ ఏదైతే ఇష్యూస్ వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుందాం అనుకుంటున్నారు, దీర్ఘకాలికంగా ఉండే మానసిక వ్యాధులకు సంబంధించి ప్రతి 15 రోజులకు ఒకసారి రెండవ శుక్రవారం, నాలుగవ శుక్రవారం మధ్యాహ్నం 2 గంటల నుంచి 5 గంటల వరకు ఎంతమంది పేషెంట్స్ ఉన్నా సరే వాళ్ళందరికీ ఫ్రీగా advice, medical advice and medication కూడా ఫ్రీగా ఇస్తారు. సో డీ అడిక్షన్ పార్ట్, ఏదైనా గంజా కానీ ఏదైనా సరే ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాళ్ళు దాన్ని సపోర్ట్ చేస్తారు. సో ఆ సేవలు కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. అది ఇప్పటికి క్లయింటెల్ మనకు ఒక 50 to 60 ఉంటుంది sir per month, so per every Per week.
Per week.
అంటే సో రెగ్యులర్ గా ఫాలో అప్ అవుతున్నాం and they don't hesitate to see the.